హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో మష్రూమ్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. మంచి గ్రేవీతో ముక్కకి మసాలా బాగా పట్టేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూసేద్దాం. అండ్ ఈ mushroom curry చికెన్ లాగా చాలా బాగుంటుందండి. నేను చెప్పినట్టు చేస్తే టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అండ్ గ్రేవీ కూడా రైస్లోకి చాలా బాగుంటుంది. అండ్ నేనైతే వీడియో కోసం ఒకసారి ఇలా కలుపుకొని ఒక ముద్ద వరకు తింటానండి. బట్ నేను వీడియో స్టాప్ చేయడం మర్చిపోయి నేను ఈ రైస్ క్వాంటిటీ మొత్తం తినేసానండి వీడియో ఆన్ చేసేసి. నాకైతే చాలా నవ్వు వచ్చింది. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనం మష్రూమ్స్ని తీసుకుందామండి. నేనైతే ఇలాంటి రోడ్ సైడ్ దొరుకుతాయి కదా, ఇలాంటి ఒక ప్యాకెట్ తీసుకున్నాను. దీని నెట్ వెయిట్ వచ్చేసి 200 గ్రామ్స్ అండ్ కాస్ట్ వచ్చేసి 80 రూపీస్ అండి. దీన్ని మనం వాటర్లోకి తీసుకొని ఆ పైన బ్లాక్ పార్ట్ అంతా పోయేలాగా బాగా నీట్గా క్లీన్ చేసేసుకొని పక్కకు తీసుకోవాలి. కొంతమంది అయితే బాగా డర్టీ డర్టీగా ఉంటే పై లేయర్ కూడా తీసేస్తారు. అలాంటి ఒక వీడియో కూడా మనం ముందే చేద్దాం. ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, బాగా డర్టీగా ఉంటే ఆ పై లేయర్ కూడా తీసేస్తానండి. ఇలా ప్రతి ఒక్క దాన్ని మనం చేత్తో నీట్గా క్లీన్ చేసుకొని పక్కకు తీసుకుందాం. అండ్ దీన్ని మనం బాగా పెద్దది అయితే 6 పార్ట్స్గా, ఒక మీడియం సైజ్ అయితే 4 పార్ట్స్గా చేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. నెక్స్ట్ కడాయిలోకి ఒక 5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు అండ్ ఈ క్వాంటిటీకి నేను పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం దీంట్లోకి కరివేపాకు, అలాగే చిటికెడంత ఉప్పు, పసుపును కూడా యాడ్ చేసుకొని ఉల్లిపాయలు పర్ఫెక్ట్గా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకి ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ అలాగే గ్రేవీ కోసం ఒక మీడియం సైజ్ టమాటా అయితే సరిపోతుందండి. ఎక్కువ యాడ్ చేయకండి, ఎందుకంటే తీయదనం అనేది వచ్చేస్తుంది, అస్సలు బాగుండదు. ఒకటైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ మనం దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని యాడ్ చేసి 2 మినిట్స్ పాటు ఫ్రై చేయాలండి. ఆ తర్వాత దీంట్లోకి కొద్దిగా ఉప్పు అలాగే కారంని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేయాలి. మనం ఇందులోకి ముందే కారం ఎందుకు వేస్తామంటే ఉప్పు కారం అనేది ముక్కకి ఈ స్టేజ్ నుండే పట్టడం స్టార్ట్ అవుతుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మధ్య మధ్యలో తిప్పుతూ అడుగంటకుండా మూత తీసి తిప్పుతూ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఈ ప్రాసెస్ చేస్తూ ఉండాలి. వన్స్ వాటర్ ఎగిరిపోయిన తర్వాత దీంట్లోకి మరొకసారి టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, గరం మసాలాని ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కనుక ఒకసారి ట్రై చేశారంటే ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. Thanks for watching.